Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీలో మనకు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లోనే జాబ్స్ అనేటివి ఉన్నాయి. పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీకి సంబంధించిన జాబ్స్ ఇవి. వీటికి సంబంధించి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు, ఎటువంటి పరీక్ష ఫీజు అనేది లేదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి జాబ్ అనేది పొందవచ్చు. ఎవరికైతే క్వాలిఫికేషన్స్ ఉంటాయో వాటికి సంబంధించి ఇంటర్వ్యూ అటెండ్ కావచ్చు. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు, అర్హతలు, ఖాళీలు, జీతము, వయస్సు, ఇంకా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో మనకి notification P V Narasimha Rao Telangana veterinary university administrative officer Rajendra Nagar Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. సో దీని లోపల మనకు ఖాళీగా ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో వెకెంట్ పోస్టులు, faculty in various disciplines, so faculties of veterinary and fishery sciences సంబంధించి కాంట్రాక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీని తీసుకుంటున్నారు. Selecting by the walk in interview వచ్చేసి మనకు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పది గంటలకు ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతుంది. వాటికి సంబంధించి ఎవరికైతే కా ఎంవిఎస్వి వెటర్నరీకి సంబంధించి ఎంవిఎస్సి, ఫిషరీస్కి అయితే ఎంఎఫ్ఎస్సి ఇవి ఉన్నవాళ్ళు లేదా పిహెచ్డి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద మెన్షన్ చేశారు. కాబట్టి అర్హతలు ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూకి డైరెక్ట్గా అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఇంటర్వ్యూలో మనకు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా చూపించాల్సి ఉంటుంది. దీని లోపల ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, సోషల్ స్టేటస్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, సో అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, సో ఈ విధంగా అన్ని అది ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్ని టెన్త్ క్లాస్ నుంచి ఇప్పటివరకు అన్ని సర్టిఫికేట్స్ రెండు సెట్ల జిరాక్స్లు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి ఎన్ని పోజి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని నెంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీ పోస్టులు, ప్యూర్లీ టెంపరీ ఉద్యోగాలు. ఇవన్నీ కూడా యూజీ కోర్సెస్కి చెప్పే ఆ స్పెషలైజేషన్కి సంబంధించి ఉన్నాయి. సో వీటిలో క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఎంవిఎస్సి, ఎంఎఫ్ఎస్సి వితౌట్ నెట్ అయితే thirty seven thousand rupees thirty seven thousand eight hundred rupees ఇస్తారు. అదే విత్ నెట్ కానీ పిహెచ్డి కానీ ఉంటే ఎంవిఎస్సి, ఎంఎఫ్ఎస్సి, ఎంటెక్తోని వీళ్ళకు నలభై మూడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అనేది ఇస్తారు. సో వీటికి సంబంధించి మనకు ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే వెటర్నరీ పారాసైటాలజీలో రాజేంద్ర నగర్లో ఒక వేకెన్సీ ఉంది. ఫార్మకాలజీ అండ్ టాక్సికాలజీలో ఒక వేకెన్సీ, వెటర్నరీ మెడిసిన్ సంబంధించి ఒక వేకెన్సీ మనకు రాజేంద్ర నగర్లో ఉన్నాయి. అదేవిధంగా అనిమల్ జెనెటిక్స్ అండ్ బ్రీడింగ్ ఆ కోరుట్లలో, Animal husbandry extension and education కోరుట్లలో ఒకటి ఉంది. బయోకెమిస్ట్రీ, వెటర్నరీ బయోకెమిస్ట్రీ ఒకటి ఉంది. వెటర్నరీ మైక్రోబయాలజీ ఒకటి ఉంది. పబ్లిక్ హెల్త్ అండ్ ఎపిడమాలజీ వెటర్నరీకి సంబంధించి ఒక వేకెన్సీ కోరుట్లలో ఉంది. అదేవిధంగా సివిఎస్సి మమ్నూర్కి సంబంధించి చూసుకుంటే మమ్నూర్లో వెటర్నరీ పబ్లిక్ హెల్త్ ఒక vacancy, veterinary animal husbandry extension education ఒక వేకెన్సీ, అదేవిధంగా వెటర్నరీ అనాటమీ ఒకటి, లైవ్ స్టాక్ ప్రోడక్ట్ టెక్నాలజీ ఒకటి, వెటర్నరీ సర్జరీ అండ్ రేడియాలజీ ఒకటి, వెటర్నరీ గైనకాలజీ అండ్ ఆబ్స్టెట్రిక్స్ ఒకటి ఉన్నాయి. అదేవిధంగా ఫ్యాకల్టీ ఫిషరీస్ ఆఫ్ సైన్స్ సంబంధించి మనకు పెబ్బేర్లో ఫిషరీస్కి సంబంధించిన కాలేజ్ ఉంది. Aquatic environment management, fisheries engineering ఒకటి, అనిమల్ హెల్త్ మేనేజ్మెంట్ ఒకటి. సో వీటికి సంబంధించి అడుగుతున్నారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే పిలుచుకుంటున్నారు. డైరెక్ట్ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పది గంటలకు ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ లోపల ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, దాంతోపాటుగా జిరాక్స్ సెట్లు రెండు తీసుకెళ్లాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు. హెడ్ ఆఫీస్ ఏదైతే ఉందో హెడ్ ఆఫీస్లో సెలెక్ట్ చేసుకుంటున్నారు కాబట్టి హెడ్ ఆఫీస్ అసైన్ చేసిన వర్క్ సో చేయాల్సి ఉంటుంది. ఈ ఇన్స్టిట్యూట్లలో మెయిన్గా రాజేంద్ర నగర్, అదేవిధంగా కోరుట్ల, మమ్నూర్, పెబ్బేర్ ఈ ఇన్స్టిట్యూట్లలో ఖాళీగా ఉన్న ఏ పోస్టులు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి తీసుకుంటున్నారు. సో ఇవి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.